హాయ్ అండి, welcome to Inti Vantalu. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్ masala gaarelu చూపించబోతున్నానండి. చాలా బాగుంటాయి దీని టేస్ట్. మామూలుగా అయితే మనం మసాలా గారెలు చేసుకోవడానికి శనగపప్పుని కనీసం ఒక 5-6 గంటలైనా నానబెడతాం కదండి. దీనికైతే అంతసేపు నానబెట్టాల్సిన అవసరమే ఉండదండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. మీకు ఎప్పుడైనా సడన్గా మసాలా గారెలు తినాలనిపిస్తుంది కానీ నానబెట్టడానికి టైం లేదు అని అనుకున్న వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందండి. వీడియో చివరి వరకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు శనగపప్పును వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేటప్పుడు మెత్తగా పిండిలాగా చేసేసుకోకూడదండి. ఇలా అక్కడక్కడ పప్పులు కనిపిస్తూ ఉండాలి. అప్పుడైతే మనకి మసాలా గారెలు తినేటప్పుడు చాలా బాగుంటాయి. నేను చూపిస్తున్న విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ చేసుకునే దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడక్కడ పప్పులు కనబడుతున్నాయి. అలా ఉండాలన్నమాట. అలా ఉంటే మీకు బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఇందులో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం లేదు. మినిమం అయితే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. మీరు ఇంకా టైం ఉంది అని అనుకుంటే గంట 2 గంటలు కూడా నానబెట్టుకోవచ్చు. కానీ ఫాస్ట్గా చేయాలి అని అనుకుంటే హాఫ్ అన్ అవర్ నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకుందాము. ఈలోగా ఆనియన్స్ అవి కట్ చేసుకొని రెడీ చేసుకోండి. హాఫ్ అన్ అవర్ అయిపోయింది. చూసారు కదా, బాగా నానిపోయింది. నీరంతా అబ్జర్వ్ చేసుకొని బాగా నానిపోయింది పప్పు అంతా. ఇలా నానితే సరిపోతుందండి. ఒకవేళ మీకు టైం ఉంది అని అనుకుంటే ఇంకా ఎక్కువసేపు అయినా నానబెట్టుకోవచ్చు. టైం లేకపోతే కనీసం అరగంట అయినా నానబెట్టుకోండి. ఒకవేళ మీకు పప్పు నానిపోయింది కానీ ఇంకా వాటరీగా ఉంది, వాటర్ ఎక్కువైంది అని అనుకుంటే కొంచెం శనగపిండిని కలుపుకోవచ్చండి అడ్జస్ట్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి అల్లం మిక్సీ చేసుకొని వేసుకున్నానండి ఒక స్పూను. ఇలా మిక్సీ చేసి వేసుకోవడం వల్ల మన నోటికి తగలకుండా ఉంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా ఉంటుంది. చిన్నపిల్లలు తినడానికి కూడా బాగుంటుందన్నమాట. ఇలా మిక్సీ చేసి వేసుకోవడం బెస్ట్ అండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఈ రెండింటి ఫ్లేవర్ అయితే గారెలోకి సూపర్గా ఉంటుంది, మిస్ చేసుకోకుండా వేసుకోండి. అలాగే ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. వీటన్నిటిని ఇప్పుడు మిక్స్ చేసేసుకోవాలండి.
ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, అలానే మిక్స్ చేసుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలన్నమాట. లూజ్ చేసుకున్నామంటే మనకి గారి క్రిస్పీగా రాదు, అందుకని వాటర్ వేయకుండా ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు నేను గారి చేసి చూపిస్తున్నాను. ఇలా చేత్తో చేసుకోగలిగితే ఇలా చేసుకొని వేసేసుకోవచ్చు, లేదు అంటే అరిటాకు ఉంటుంది కదా, దాన్ని క్లీన్ చేసేసుకొని వాటర్తో అందమీద షేప్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ గారెలు వేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని అందులోకి ఇలా నేను చూపిస్తున్న విధంగా వేసేసుకోవడమేనండి. ఒకవేళ మీకు ఇలా వేయడం రాదు అని అనుకుంటే చెప్పాను కదా, అరిటాకు కానీ లేదంటే ఏదైనా కవర్ కానీ తీసుకొని తడి చేసుకుంటూ షేప్ చేసుకొని వేసేసుకోవచ్చు. వేసిన వెంటనే కదిపేయకుండా ఒక 30 సెకండ్స్ అలానే ఉంచి అప్పుడు కదుపుకోండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లోపల బాగా ఉడకాలండి. లోపల బాగా ఉడికిన తర్వాత మంచి కలర్ వచ్చిన తర్వాత అప్పుడు తీసుకోవాలి. గారె లోపల ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఇలా నురగలు కనిపిస్తున్నాయి కదా, అవి కొంచెం తగ్గుతాయండి. అలా తగ్గాయి అంటే లోపల కూడా బాగా ఉడికినట్టే. ఇలాగే మిగతావన్నీ వేసేసుకోవాలి. కళాయికి ఎన్ని సరిపడతాయో అన్నే వేసుకోండి, ఎక్కువగా వేసేసుకోవద్దు. నేను చిన్న కళాయి తీసుకున్నాను కదా, ఎక్కువ 3 కన్నా ఎక్కువ పట్టట్లేదు. మీరు ఒకవేళ వేసుకోవాలి అని అనుకుంటే వెడల్పుగా ఉన్న కళాయి తీసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా వేగించుకోండి. ఎక్కువగా వేసేసుకోవచ్చు ఒకేసారి. చూసారు కదా, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. ఇంతే అండి. ఇలాగే మిగతావన్నీ వేసేసుకోవాలి. మన ఇన్స్టెంట్ మసాలా గారెలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. మనం 5 గంటలు నానబెట్టిన గారెలు ఎలా అయితే ఉంటాయో ఇవి కూడా అలానే ఉంటాయి. టేస్ట్ అయితే ఎక్కడా మారదు. కానీ ఇవి ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఈసారి ఎప్పుడైనా మసాలా గారెలు తినాలి అని అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.